నమస్తే, welcome to todays Telangana. Srushti test tube baby centre కేసులో తవ్వే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో తాజాగా మరో షాకింగ్ విషయాన్ని గుర్తించారు పోలీసులు. సరోగసి పేరుతో ఎనభై మంది పిల్లల్ని డబ్బులిచ్చి కొన్నట్లు విచారణ పోలీసులు గుర్తించారు. పిల్లలను అమ్ముకుంటున్నట్లు నిందితురాలు డాక్టర్ namratha కూడా అంగీకరించారని పోలీసులు చెబుతున్నారు. వేరు వేరు ప్రాంతాల నుంచి పిల్లలను సేకరించామని, అందరికీ డబ్బులిచ్చి పిల్లలను కొనుగోలు చేశామని డాక్టర్ namratha చెప్తున్నంటున్నారు. అయితే పిల్లలను కొనుగోలు చేసిన ఏజెంట్ల వివరాలు మాత్రం లేవని డాక్టర్ చెప్పారని పోలీసులు తెలిపారు. ఎనభై మంది పిల్లల తల్లిదండ్రుల వివరాలపై ఆరా తీసేందుకు డాక్టర్ namrathaను మరోసారి కస్టడీకి ఇవ్వాలని గోపాలపురం పోలీసులు కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. కాగా రాష్ట్రంలో సంచలనం సృష్టించిన Srushti test tube baby centre కేసులో గోపాలపురం పోలీసులు ఇప్పటికే పదిహేడు మందిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో ప్రధాన నిందితులు డాక్టర్ namrathaను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసి ఓసారి కస్టడీకి తీసుకొని విచారించారు. తాజాగా ఎనభై మంది పిల్లల వ్యవహారం బయటపడడంతో ఆ వివరాలు రాబట్టేందుకు ఆమెను మరోసారి కస్టడీకి ఇవ్వాలని కోర్టులో పిటిషన్ వేశారు పోలీసులు. కాగా సరోగసి పేరుతో పేద దంపతుల నుంచి శిశువులను తక్కువ రేటుకు కొని సంతానం లేని వారికి లక్షల్లో అమ్ముతూ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకుల అరాచకాలు పోలీసుల దర్యాప్తులో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సికింద్రాబాద్ చుట్టుపక్క ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ ఫుట్పాత్లపై ఉన్న బిచ్చగాళ్లకు బీరు బిర్యానీ ఆఫర్ చేసి వారి నుంచి వీర్యం సేకరించినట్లు తెలుస్తోంది. వీర్యం తీసుకునేప్పుడు వారి పోర్ను వారికి పోర్ను వీడియోలు చూపించారని సమాచారం. దర్యాప్తులో భాగంగా నార్త్ జోన్ గోపాలపురం పోలీసులు సృష్టి క్లినిక్ నుంచి పెద్ద సంఖ్యలో ఐవీఎఫ్ సరోగసి కేసుల రికార్డులు, ఫైళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. దాదాపుగా రెండు వందల మంది దంపతులు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు సమాచారం. ఐవీఎఫ్ సరోగసి, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న దంపతులకు పోలీసులు ఫోన్లు చేస్తూ వివరాలు సేకరిస్తున్నారు. కొందరు ఫోన్ కాల్స్ కు స్పందించడం లేదని సమాచారం. సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ కు సిటీలో కూకట్పల్లి, కొండాపూర్ ప్రాంతాల్లో బ్రాంచీలు ఉన్నట్లు గుర్తించారు. అలాగే ఏపీలోని విజయవాడ, వైజాగ్ తో పాటు ఒడిశా, కోల్కతాలోనూ బ్రాంచులు ఉన్నట్లు సమాచారం. ఇక namratha చేసిన పాపాల్లో చాలా మంది డాక్టర్లని భాగస్వామ్యం చేసింది. ఈ కేసులో తాజాగా వెలుగులోకి వచ్చిన మరో కొత్త విషయం, namratha సికింద్రాబాద్ కు చెందిన ఒక ప్రముఖ గైనకాలజిస్ట్ కు తెలియకుండానే ఆమె లెటర్ హెడ్లను ఉపయోగించుకుంది. ఆ డాక్టర్ పేరు మీద namratha పలువురికి ఇంజెక్షన్లు, మందులు ఇచ్చినట్లు పోలీసులు దర్యాప్తులో గుర్తించారు. తన పేరుతో ఉన్న లెటర్ హెడ్ చూసి గైనకాలజిస్ట్ ఆశ్చర్యానికి గురయ్యారు. namrathaపై కేసులు పెట్టాలని, చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆమె ఫిర్యాదు చేశారు. ఇలా తన స్వార్థం కోసం అందరినీ అడ్డగోలుగా వాడేసింది namratha. కొంతమంది డాక్టర్స్ namratha విసిరే కాసులకు కక్కుర్తపడి కేసుల్లో ఇరుక్కుంటే మరికొంతమంది డాక్టర్లను తన స్వార్థం కోసం వాడుకొని బుక్ చేసింది. ఇప్పటికే సృష్టి ఫెర్టిలిటీ కేసులో పలువురు డాక్టర్స్ అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో గోపాలపురం పోలీసులు అరెస్ట్ చేసిన ఎనిమిది మందిలో డాక్టర్స్ కూడా ఉన్నారు. రవి, ఇతను అనస్థీషియా డాక్టర్. రమ్య విశాఖలో పనిచేస్తున్న డాక్టర్. అనుశ్రీ, ఈమె కూడా ఓ డాక్టరే. అంతకంటే ముందు డాక్టర్ విద్యుల్లతను అరెస్ట్ చేశారు పోలీసులు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ పర్మిషన్లు కూడా విద్యుత్తుల పేరు మీదనే తీసుకున్నట్లు గుర్తించారు. గాంధీ ఆసుపత్రిలో అనస్థీషియా డాక్టర్ గా కొనసాగిస్తున్న సదానందానికి కూడా ఈ కేసులో కీలక పాత్ర ఉంది. ప్రతి ఆపరేషన్ వెనుక డాక్టర్ సదానందం పాత్ర ఉన్నట్లు తెలిసింది. అనస్థీషియా, గైనకాలజిస్ట్ డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఏజెంట్లు, ఆశా వర్కర్లు ఇలా మొత్తం ఇరవై రెండు మందిని namratha క్రిమినల్స్ గా మార్చేసింది. వీరంతా namratha ఇచ్చే డబ్బులకు ఆశపడి ఎంతో మంది చిన్నారులను తల్లి ఒడికి దూరం చేశారు. అలాగే ఎంతో మంది దంపతులకు సరోగసి పేరుతో ఎరవేశారు. కాసుల కకృతితో అడ్డదారి తొక్కించారు. తల్లి పిల్లల్ని వేరు చేస్తూనే మానవత్వం మరించారు. తప్పొప్పుల విచక్షణ గాలి కొదిలేసి సంతానలేమిని సొమ్ము చేసుకునేందుకు ఎన్నో అక్రమాలకు తెరలేపారు. పోలీసుల దర్యాప్తులో వెలుగు చూస్తున్న కొత్త విషయాలు ప్రస్తుతం ఉలికిపాటుకు గురి చేస్తున్నాయి. ఇన్నేళ్లుగా సరోగసి ముసుగులో బాధితులకు అందజేసిన శిశువులను ఎక్కడి నుంచి తీసుకువచ్చారు, ఎంత మందికి ఇచ్చారనే దానిపై పోలీసులు ఆరా తీస్తూనే ఉన్నారు.